బాపట్ల జిల్లా అద్దంకిలో స్థానిక శ్రీ ప్రకాశం ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థినులకు రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ సైకిళ్లు పంపిణీ చేశారు. ఇచ్చిన మాట ప్రకారం అసిస్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ వారి సహకారంతో 309 మందికి ఉచిత సైకిళ్లను విద్యార్థులకు అందించడం సంతోషంగా ఉందని అన్నారు. దురాభారంతో చదువు మానేయకుండా వేళకు క్రమం తప్పకుండా స్కూలుకు వచ్చేందుకు ఈ సైకిల్ ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. మునుముందు ప్రభుత్వ విద్యను మరింత బలోపేతం చేసి భావితరాలకు బంగారు భవిష్యత్తు అందించడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందడుగు వేస్తుందని తెలిపారు.
11వ వార్డు కౌన్సిలర్ గారైన శ్రీమతి రంగిశెట్టి సుభాష్ని గారిని వేదిక మీదకు సవినయంగా ఆహ్వానిస్తున్నాం. మన అద్దంకి మండల విద్యాధికారి శ్రీ బి సుధాకర్ రావు గారిని వేదిక మీదకు సవినయంగా ఆహ్వానిస్తున్నాం. మన జెడ్పీ సిఇఓ గారిని సవినయంగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. మన పాఠశాల ఎస్ఎంసీ చైర్మన్ గారైన శ్రీ తాళ్ళూరి ప్రవీణ్ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అద్దంకి ఎంఆర్ఓ గారిని సవినయంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. రావు గారిని సభకు అధ్యక్షత వహించవలసిందిగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. ప్రభుత్వ పాఠశాలలో చదివే బాలికల అందరి అవసరాలను దృష్టిలో ఉంచుకొని బాలికా విద్యను ప్రోత్సహిస్తూ అమ్మాయి చదువు అవనికే వెలుగు అని నమ్మి మన పాఠశాలలోని బాలికలందరికీ కొన్ని లక్షల ఖర్చుతో సైకిళ్లను పంపిణీ చేయించుతున్న ఎనర్జీ శాఖకు ఎనర్జెటిక్ మినిస్టర్ గారైన శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారిని వేదిక మీదకు సవినయంగా కరతాళ ధ్వనులతో ఆహ్వానిస్తున్నాం.
Seventh B.
మళ్ళీ
మీరు స్థలాల్లో మీరు ఉండాలి, నిశ్శబ్దం పాటించాలి.
అలంకరించిన మినిస్టర్ గారికి నా నమస్కారాలు. తను అంటే నేను చూస్తున్నాను చాలా ఎనర్జెటిక్ గా ఉంటున్నారు. ఎనర్జీ మినిస్టర్ కి ఎనర్జెటిక్ కి రెండు మ్యాచ్ అయ్యాయి. సో స్టార్టింగ్ మీ స్కూల్ తో స్టార్ట్ చేశారు. సచ్ బిగ్ ఇనిషియేటివ్ అండి. ఈ రోజుల్లో జస్ట్ చేసేసి వెళ్ళిపోతారు. బట్ ఆయన ప్రామిస్ చేసినట్టు సెకండ్ ఫేజ్ కూడా మీ స్కూల్లోనే స్టార్ట్ చేశారు. కంప్లీట్ స్టూడెంట్స్ కి ఇవ్వాలన్నది ఆయన కోరిక. టోటల్ గా అప్పుడు ఒక ఫేజ్, ఆ రోజు ప్రామిస్ చేసినట్టే ఎంతో గ్యాప్ లేకుండా విత్ ఇన్ ఎ మంత్ మీకు సెకండ్ ఫేజ్ ఇక్కడికి రావడం జరుగుతుంది. సో ఆయన ఇదే కాదండి, అన్ని చేస్తారని ప్రామిస్ చేశారు. మీకు అప్పుడు DO గారు రిక్వెస్ట్ చేసినట్టు స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చేశారు. అండ్ ఇది సైకిల్స్ మాకు స్పాన్సర్ చేస్తున్న వాళ్ళు ఐఎస్పి ఇటలీ. సో వాళ్ళు మాకు ఎప్పుడో ఎన్నో ఇయర్స్ నుంచి స్పాన్సర్ చేస్తానే ఉన్నారు. School education, children education, school infrastructure కానీ వివిధ రకమైన యాక్టివిటీస్ ఆశిస్తూ చేశారు. సో మా డైరెక్టర్ గారు అయినటువంటి జాస్తి రంగారావు గారు గత 52 సంవత్సరాల్లో సర్వీస్ ఫీల్డ్ లో ఇన్ని చాలా జీవితాలు మార్చడం జరిగింది. మీ coming to the girls education, ఎన్నో స్కూల్స్ ఆయన కట్టారు. స్కూల్స్ లేని చోట స్కూల్ బిల్డింగ్స్ నిర్వహించారు. ముఖ్యంగా ఆయన మార్కాపూర్లో ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినప్పుడు అక్కడ చైల్డ్ లేబర్ ఎక్కువ ఉండేది. సో ఆ చైల్డ్ లేబర్ ని ఎలాగైనా ఎరాడికేట్ చేయాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్ స్కూల్స్ లేవు ఆ రోజు. అక్కడ గవర్నమెంట్ స్కూల్స్ లో స్టార్ట్ చేసి అక్కడి నుంచి పిడుగురాళ్ళ స్కూల్స్ లేవు. కానీ స్టిల్ ఇప్పుడు స్కూల్స్ రన్ చేస్తా ఉన్నాం without any permission of collector also. We are running the schools permission లేకపోయినా. ఎందుకంటే అక్కడ స్కూల్ సీట్ ఉందండి, గవర్నమెంట్ అయితే పెట్టడానికి రెడీగా లేదు ప్రెసెంట్. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం స్టూడెంట్స్, నేను చెప్పినప్పుడు హ్యాండ్స్ ఇట్లా, ఓకేనా? కెమెరా ప్లీజ్ అందరూ స్ట్రైట్ లైన్ స్టూడెంట్స్.
ప్రోగ్రామ్ పెట్టి మా బాలికలందరికీ సైకిల్స్ ఇస్తున్నందుకు చాలా చాలా thank you. అలాగే ఈ సైకిల్స్ మేము సరిగ్గా యూజ్ చేసుకొని మా పెద్దలకి, మన పాఠశాలకి, ప్రతి ఒక్కరికి మంచి పేరు తెస్తాము. అలాగే మన ఆంధ్రప్రదేశ్ని ఒక మంచి డెవలప్డ్ స్టేట్గా తీసుకురావడానికి, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రగా మార్చడానికి నా వల్లైన ప్రయత్నం చేస్తానని మాటిస్తున్నాను. మన గర్ల్స్ డెవలప్మెంట్కి సైకిల్స్ అనేవి చాలా యూస్ఫుల్. సో నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
పిల్లలకు సైకిల్ ఇచ్చినందుకు అసిస్టుల తరఫున, అదేవిధంగా మా పాఠశాల సిబ్బంది పిల్లల తరఫున మంత్రివర్యుల గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. మీరే స్ఫూర్తితో అన్ని పాఠశాలలు కూడా ఈ విధంగా చేస్తారని ఆశిస్తున్నాం సార్.
ఎంత పని ఒత్తిడి ఉన్నా మంత్రి గారు ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని స్టేజ్ మీదకి డ్రాయింగ్ సార్, చైర్లు చైర్లు.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి. CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.